స్టూడెంట్స్ అందరినీ త్వరగా లోపలికి పంపించండి. చాలా మంది ఇంకా బయట ఉన్నారు. ఇలా ముందుకు రండి అమ్మా పిల్లలు, ఇలా ముందుకు రావాలి. సార్ మీరు దారిలో లేవండి అమ్మా, మీరు దారిలో లేవండి. అమ్మా పిల్లల్ని కూర్చొనివ్వండి, ముందు పిల్లల్ని కూర్చొనివ్వండి. కూర్చున్నాక జరగండి, అటు జరగండి. రండి అమ్మా, ఇలా ముందు రండి. ఇప్పుడు వస్తున్న పిల్లలందరూ కూడా ఈ వరుస ఏదైతే ఉందో ఆ పక్క వరుస నుంచి క్రమశిక్షణతో వచ్చి కూర్చోవాలి. మధ్యలో ఎక్కువ గ్యాప్ ఇవ్వద్దు, ఒక వరుస మెయింటైన్ చేయాలి. పీడీస్ దయచేసి ఒక వరుస వచ్చేలా చేయండి. ఆ పిల్లలు వచ్చే దారి కొంచెం క్లియర్ చేయండి, గ్యాంగ్ వే కొంచెం క్లియర్ చేయండి. పిల్లల్ని స్పీడ్గా లోపలికి పంపించండి, ఇంకా చాలామంది బయట ఉన్నారు. మ్యాట్కి మ్యాట్ ఆనించి వేయండి అమ్మా, మ్యాట్కి మ్యాట్ ఆనించి వేయండి.
మన డిస్టెన్స్ సరిపోదు అమ్మా, మీరు లైన్ లేదురా చూసుకోండి. రే తల్లి లైన్ చూసుకోండి, ఈ లైన్ అమ్మా ఇక్కడ మేట్
దయచేసి I request everybody ఒక 2 minutes silence. Union minister గారు ఇంటర్వ్యూ అవుతుంది. మైక్స్ ఒక 2 minutes.
తగిలించమ్మా, మ్యాట్కి మ్యాట్ ఆనించరా. ఇంకా ఇంకా
చెప్పారని ఈ నెంబర్ వచ్చేసి 20,000 రేట్ అవుతుంది ఆల్మోస్ట్ 20.
పీజీ వాళ్ళు వచ్చినప్పుడు
ఏమైనా మాట్లాడుతూ ఉండండి, పర్వాలేదు మాట్లాడుతూ ఉండండి.
Just announce as if nothing is happening.
ఈయన వీడియో కాన్ఫరెన్స్ అవుతుంది అక్కడ, అది అయిపోగానే నార్మల్గా.
I'm WhatsApping this.
Switch off ना?
And there is one write up I'm giving you. I'm WhatsApping you.
అంటే ఈ నాది అయిపోగానే, దూరదర్శన్ ఇంటర్వ్యూ అయిపోగానే మీకు.
No, अभी takes over 9 ma'am. Because this itself is a record. We are doing 12 rounds in 15 minutes. 12, 12 కదా?
12 rounds.
In 15 minutes.
15, 15.
Surya Namaskara, ma'am. 25,000 tribal students. It's a Guinness World Record.
Around 25,000 students from tribal agency areas, Gurukulam and tribal welfare schools. They belong to Gurukulam tribal school, doing Surya Namaskar in 12 times in 15 minutes. They already created.
Guinness record.
No, that is world record. Record of 108
Surya Namaskar.
Surya Namaskar.
In 180. हैं जो सेंटर में खड़े हैं, who is he?
He is our HRD Minister.
HRD Minister. Minister for HRD and IT.
He is the son of the present CM.
Okay.
ఇప్పుడు ఇక్కడ ఇది ఫిల్అప్ అయిన తర్వాత అక్కడ ఎవరెవరు ఫిల్అప్ అయిన తర్వాత వెనక అక్కడ గ్యాంగ్ వేలో ఉన్నారు కదా, ఆ పిల్లల్ని ఇంకో చోట్ల కూర్చోబెట్టమని చెప్పారు.
ఇది ఫిల్అప్ అయితేనే బాగుంటుంది, ఎందుకంటే ఫిల్అప్ కాకుండా సగం ఉంటే బాగుంటుంది.
ఆమా, ఇప్పుడు అయిపోతుంది.
ఒక్కసారి చెక్ చేసుకోమని చెప్పండి. స్పేస్ వాళ్ళు చేయడానికి తగ్గట్టుగా స్పేస్ ఉండేటట్టుగా చూసుకోండి.
అదేనండి, అంటే సెంట్రల్ మినిస్టర్ గారు అది వీడియో బయట కోసం ఆపమన్నారు. ఆయన చెప్పాక మళ్ళీ మనం స్టార్ట్ చేస్తే బాగోదు కదా అని ఆయనే చెప్పారు.
చెప్పారా?
ఏంటి
సెంట్రల్ మినిస్టర్ ఏదో వీడియో బయట తీసుకుంటున్నారంటే ఆయన సౌండ్ ఆపమన్నారు.
ఇక్కడ తీసుకుంటున్నారు దానికోసం. వచ్చా? ఓ అదే.
చాలా డిలే అయింది. మరాఠీ నుంచి మీడియా వచ్చారు, మహారాష్ట్ర నుంచి.
ఆయన అయిపోగానే స్టార్ట్ చేశారు.
Brought army of Marathi.
Check. Done. Right. Thank you. We have the gracious presence of the Central Minister of Ayush, Shri Pratap Rao Jadhav, sir. Today's chief guest, we cordially invite the Central Minister of Ayush, Shri Pratap Rao Jadhav, sir, onto the dais.
Special chief secretary.
దయచేసి ఇక్కడ పిల్లలు ఫిల్ అయిన తర్వాత గ్యాంగ్వేలో ఉన్న వాళ్ళని ఆ సంబంధిత ఛానల్స్లో కూర్చోబెట్టవలసిందిగా అభ్యర్థన.
స్పేస్ చేసుకుని మంచిగా స్పేస్ వదిలేసి కూర్చోండి.
మంచిగా స్పేస్ వదిలి కూర్చోండి, ఎందుకంటే సూర్య నమస్కారాలు చేయాలి కాబట్టి మంచిగా స్పేస్ ఇచ్చి కూర్చోండి.
హాల్ 5, 6, 7కి షిఫ్ట్ చేయండి.
ఎప్పుడైతే 130 A 130 fill అయిపోతే హాల్ 5, 6, 7కి షిఫ్ట్ చేయండి పిల్లల్ని దయచేసి.
హరి ఓం. ఓం
హాల్ 5, 6, 7కి షిఫ్ట్ చేయండి.
గబక్కన వచ్చింది.
భారతదేశంలోనే తొలిసారిగా, ప్రపంచంలోనే తొలిసారిగా, first time in the history of the world, 25,000 tribal students performing Surya Namaskara in 15 minutes. This has set a world record today. ప్రపంచ వ్యాప్తంగా.